నెల్లూరు జిల్లా ఉదయగిరిలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం జరిగింది. మేకపాటి రాజగోపాల్ రెడ్డి స్థానిక రంగనాయకుల దేవాలయం నుండి మొదలైంది. ఇందులో భాగంగా ప్రతి వ్యాపారస్తుణ్ణి, ప్రతి మిత్రుణ్ణి కలిసి వైఎస్ఆర్సీపీని అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమం ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. సంక్షేమం, అభివృద్ధి, సమదృష్టితో పాలన సాగిస్తూ సచివాలయ వ్యవస్థతో అందరికీ ఆదర్శంగా నిలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు కోరారు. మైనార్టీ సోదరులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉదయగిరిలో గొప్ప షాదీ మందిర్ని ఏర్పాటు చేస్తామని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టెస్ట్ చేయించుకోవాల్సి ఉంది. ఈరోజు ఆ పరిస్థితి కాదు. మన ఇంటి ముందే హెల్త్ క్లినిక్ అనేది ఒకటి పెట్టించారు. అదేవిధంగా ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఏ విధంగా సౌకర్యం ఉంటుందో ఆ విధంగా అన్ని పథకాలు ప్రవేశపెట్టాడు. అది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఖచ్చితంగా ఆయన మంచి మెజార్టీతో గెలిపించండి. తర్వాత నేను నా వరకు నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత నాకు వేరే పని మాత్రం ఏమీ లేదు. నేను కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయడానికే నా శక్తులను నేను కృషి చేస్తా. ఉదయగిరిని చాలా వరకు నేను డెవలప్ చేస్తాను ఖచ్చితంగా. మీరు నన్ను నమ్మండి. ఖచ్చితంగా నేను ఉదయగిరి నా 5 ఇయర్స్లో నేను ఎమ్మెల్యేగా నేను మ్యాక్సిమం డెవలప్ చేసి మీకు అందరికీ చూపిస్తా. తర్వాత మీ ఇష్టం ఉంటే మళ్ళా నన్ను కంటిన్యూ చేయండి, లేకపోతే నాకు స్వస్తి చెప్పండి, అంతే. కాబట్టి షాదీ మంజిల్ నన్ను యజ్దాని ముత్తుజా వాళ్ళు అడిగారు, అది కూడా ఖచ్చితంగా నేను దానికి కూడా ట్రై చేస్తాను. ఉదయగిరికి ఒక్క మేకపాటి ఫ్యామిలీ ఏదైనా చేయగలదు. ఇప్పటివరకు మీరు ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళకి బహుశా తెలిసే ఉంటుంది ఏంటంటే, ఉదయగిరిలో వాళ్ళ సొంత డబ్బు పెట్టి ఒక్క రూపాయి, లక్షలు కాదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టి ఉదయగిరికి చేసింది శూన్యం. అది మీరందరూ గ్రహించండి. ఏది చేసినా మేకపాటి వాళ్ళే చేశారు ఇక్కడ. ఎవరైనా సరే ఏమి చేయాలనుకున్నా సంపాదించుకొని పోయేదానికే ప్రయత్నిస్తారు కానీ ఒక్క రూపాయి ఇక్కడ ఖర్చు పెట్టి చేసే కథ ఎవరికీ లేదు. మా అన్నగారు 83లో ఇక్కడికి వచ్చారు. ఈ రోజుకి 43 సంవత్సరాలు.
43 సంవత్సరాలలో మేకపాటి ఫ్యామిలీ ఏ విధంగా డెవలప్ చేసింది అనేది మీరు అందరూ గ్రహించాల. ఆ కాలేజీ అనేది పెట్టించబట్టి ఈరోజు బిజినెస్ రూపంలో కూడా అక్కడ ఒకప్పుడు ఇంజనీరింగ్ కాలేజీగా ఉన్నది, ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీగా తయారవుతుంది. దాని ఫుల్ స్ట్రెంగ్త్ అని ఉంటూ వచ్చిందంటే 1000 మంది స్టూడెంట్స్ ఇక్కడ ఉంటారు. 1000 మంది స్టూడెంట్స్ ఉదయగిరిలో తిరుగుతూ ఉంటే వీళ్ళ బిజినెస్ కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ విధంగా డెవలప్ చేసింది ఒక మేకపాటి ఫ్యామిలీ. గుర్తించండి, ప్రతి ఒక్కరూ గుర్తించదగిన విషయం ఇది.